ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను విశాఖపట్నం బార్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ గత ముప్పై తొమ్మిది రోజులుగా విధులు బహిష్కరించి జిల్లా కోర్టుల సముదాయం వద్ద ఆందోళన చేస్తోంది. అయినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలో గ్రామస్థాయిలో ఉద్యమాన్ని విస్తరించాలని న్యాయవాదుల సంఘం నిర్ణయించింది. ఈ సందర్భంగా న్యాయవాది ఐఎం అహ్మద్ మాట్లాడారు. జై వకీల్ జై కిసాన్ నినాదంతో ప్రతి పల్లెకు వెళ్లి చిన్న సన్నకారు రైతులకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుష్పరిణామాలు వివరిస్తామన్నారు.
వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు కాబట్టి పల్లెల్లో దీని గురించి అవగాహన లేదు. కేవలం కొన్ని సిటీస్లో దీని మీద అవగాహన ఉంది కొంతవరకు. కాబట్టి పల్లె పల్లెకి అడ్వకేట్లు వెళ్ళాలి. పల్లె పల్లెకి అడ్వకేట్లు వెళ్ళి అక్కడ ఉన్న రైతులతో వాళ్ళు కలిసి ఈ యొక్క చట్టం యొక్క దుష్పరిణామాలు, వాళ్ళకి జరిగే నష్టాలు తెలియజెప్పడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో జై వకీల్ జై కిసాన్ నినాదంతో ముందుకెళ్ళాలని చెప్పేసి నిర్ణయించాం. ఈ దీనివల్ల ఏం జరుగుతుందంటే ఏదైనా సరే ఒక నినాదంతో వెళ్తే కనుక ప్రజల్లో ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పేసి ఈ నినాదం మరి మేము పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ నినాదం ద్వారా పల్లె పల్లెకి వెళ్ళి గ్రామ ప్రజలకు కూడా అందరికి కూడా దీని మీద అవగాహన కలిగించడానికి న్యాయవాదులందరూ కూడా చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి అక్కడ లోకల్ ఉన్న లోకల్ న్యాయస్థానాల్లో ఉన్న న్యాయవాదులు, అక్కడ లోకల్గా ఉన్న పెద్దలందరినీ కలుపుకొని గ్రామ సభలు నిర్వహించి ప్రజల్లో పల్లెల్లో కూడా అవగాహన కలిగించి రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద ఉద్యమంగా చేయదలుచుకున్నామని చెప్పేసి జై వకీల్ జై కిసాన్, జై వకీల్ జై కిసాన్ నినాదంతో ముందుకెళ్తాం.